నచ్చిన కూర కంచంలో ఉంటే కడుపు నిండా తినాలనిపిస్తుంది. కానీ నాకేంటో ఈ దోసకాయ నెత్తాల కూర ఉంటే మాత్రం కడుపు పట్టేంత వరకు తినాలనిపిస్తుంది. అంత ఇష్టం నాకైతే ఈ కూర అంటే. మరి మీకు కూడా అంతే ఇష్టమా? కామెంట్ చేయండి. నా స్టైల్లో దోసకాయ నెత్తాల కూర ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. కడాయిలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ నూనె వేసేసుకుని నూనె కాస్త వేడైన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయల ముక్కలు వేసి కొంచెం మగ్గనిచ్చి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత ఒక కప్పు దోసకాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించండి. ఇది మగ్గేలోపు మరొక బర్నర్ మీద బాండి పెట్టేసుకుని ఒక గంట నూనె వేసి శుభ్రం చేసి పెట్టుకున్న వంద గ్రాముల నెత్తాలు వేసి చక్కగా వేగి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుని మూత తీసేసి దోసకాయ ముక్కలు మగ్గినయో చెక్ చేసుకుని ఒకటిన్నర స్పూన్ కారం వేసేసి కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసేసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తాలు కూడా వేసి చక్కగా అంతా కలిపి ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి రసం తీసుకుని ఆ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని దాంతో పాటుగా అర లీటర్ నీళ్లు పోసేసి ఇది చిక్కబడేంత వరకు ఒక్క ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చిక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే నిజంగా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ దోసకాయ నెత్తాల కూర అంటే ఇష్టమా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you for watching.